ఇటీవల కాలంలో విడాకులు తీసుకునే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. అందులోనూ సెలబ్రిటీల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేకుండా పోయింది. ఏ రోజు ఏ సెలబ్రిటీ విడాకుల గురించి ప్రకటిస్తారో అనే విధంగా పరిస్థితి మారిపోయింది. అయితే ఓ హీరోయిన్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 పెళ్లిళ్లు చేసుకుని సంచలనం సృష్టించింది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, వనితా విజయ్ కుమార్. వనితా విజయ్ కుమార్ తెలుగు చలనచిత్ర రంగంలో ఒక ప్రసిద్ధ నటి మాత్రమే కాకుండా ఒక వ్యాపారవేత్త, నిర్మాత, టీవీ వ్యాఖ్యాత మరియు యూట్యూబర్ కూడా. ఆమె తన తండ్రి విజయ్ కుమార్ వారసురాలిగా చలనచిత్ర రంగంలోకి ప్రవేశించి తనదైన ముద్ర వేసింది. ఆమె తన సినీ జీవితాన్ని తమిళ చిత్ర చంద్రలేఖతో ప్రారంభించింది. తరువాత తెలుగు, మలయాళ చిత్రాల్లో నటించింది. దేవి వంటి చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది.
అయితే అమ్మడు సినిమాలతో కన్నా వ్యక్తిగత జీవితం ద్వారానే ఎక్కువ పాపులర్ అయ్యారు. వనితా విజయ్ కుమార్ ఏకంగా 3 పెళ్లిళ్లు చేసుకుని సంచలనం సృష్టించింది. వనితా విజయ్ కుమార్ మొదట ఆకాష్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు. అయితే వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో మొదటి భర్తకు విడాకులిచ్చారు ఆమె. కొద్ది రోజులకే ఆనంద్ అనే వ్యాపారవేత్తని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కూతురు. రెండో పెళ్లిని కూడా ఆమె ఎక్కువ రోజులు కొనసాగించలేకపోయింది. మూడో పెళ్లి ఫోటోగ్రాఫర్ పీటర్ పాల్ ను వివాహం చేసుకున్నారు. కానీ ఈ వివాహం ఎక్కువ కాలం నిలవలేదు. కొరియోగ్రాఫర్ రాబర్ట్ తో నాలుగో పెళ్లి చేసుకోబోతున్నట్లు వనితా విజయ్ కుమార్ ప్రకటించారు. తాజాగా ఆమె తన నాలుగో పెళ్లి చేసుకుంది. రాబర్ట్ ఆమె మెడలో తాళి కడుతున్న టైంలో ఈ భామ ఎమోషనల్ కూడా అయింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. మరి నాలుగో పెళ్లి చేసుకున్న తర్వాత అయినా ఈ అమ్మడు వైవాహిక జీవితాన్ని సక్రమంగా కొనసాగిస్తుందో లేదో చూడాలి.